జగన్ మరోసారి అధికారంలోకి వచ్చి ఉంటే తిరుమలలో విగ్రహాలను మార్చేసుండేవాడని ఎద్దేవా చేశాడు జనసేన నేత కిరణ్ రాయల్. ఇక వైసీపీ హయాంలో దేవుడి సొత్తును దోచేశారని విమర్శించారు. గోవిందరాజస్వామి ఆలయ గోపురం పైన జరిగిన బంగారు పనుల్లో భారీ కుంభకోణం జరిగిందని ఆరోపించారు. తొమ్మిది లేయర్లతో గోపురానికి తాపడం చేయకుండా రెండు లేయర్లతో పూర్తి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గోపురంపై ఉన్న ముప్పై రెండు విగ్రహాలను ధ్వంసం చేశారన్నారు కిరణ్ రాయల్.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లడ్డు కల్తీ నెయ్యి చూసాం. కల్తీ నెయ్యి, సారీ లడ్డు కాదు, కల్తీ నెయ్యి, నెయ్యి లాంటిది, నెయ్యి లేదు నెయ్యి లాంటిది పరకామణి. మొన్న సాలవాలు, తాజాగా ఇంకో విషయం వెలుగులోకి వచ్చింది. మహానుభావు అన్ని కోట్లలో చేస్తారు అంతా, ఏ టచ్ అయినా కోట్ల పైన యాభై అరవై కోట్ల పైన ఉంటుంది, దాని ముందు ఏమి ఉండదు. ఒకటి కాదు, ఇంకా మనం దర్యాప్తు చేస్తే చూస్తుంటే పూర్తిగా మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారం నిజంగా వచ్చి ఉంటే విగ్రహాలు మార్చేసి ఉంటారు కొండపైన. సీరియస్ చెప్తాను, దేవుడే కాపాడాడు రాష్ట్రాన్ని అనుకుంటా అలాంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నగారైన గోవిందరాజ స్వామిని అందరూ అంటారు. చాలామంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత మంగాపురంకి వెళ్ళేటప్పుడు గోవిందరాజ స్వామిని దర్శనం చేసుకొని పోతారు. గోవిందరాజ స్వామి టెంపుల్లో మన తిరుపతికి ఇక్కడ ప్రెస్ క్లబ్ దగ్గరలో ఉంది తెలుసు అందరికీ. ఆ టెంపుల్లో యాభై కేజీల బంగారం చోరీకి గురైనట్టు సమాచారం ఉంది. దానికి తగిన ఆధారాలు కూడా కొన్ని మేము తీసుకొచ్చాం, కొన్ని గత ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ చేతిలో కూడా ఉంది. ఇది మూల విరాట్ పైన ఉన్న గోపురం. ఇప్పుడు తిరుమలలో ఎలాగైతే ఆనంద నిలయం ఉందో ఇలా మూల విరాట్ పైన గోపురం ఉంటుంది. దీన్ని ఇలా బంగారు తాపడం చేయమని చెప్పి బంగారు తాపడం చేయడానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో అప్పుడున్న పాలక మండలి సభ్యులు వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు తిరుపతికి సంబంధించి జ్యోతి అని ఒక కాంట్రాక్టర్గా వర్క్ ఇచ్చారు.